నమస్తే అండి, నేను రజా. పాకిస్తాన్ ప్రజల్ని ఆ దేశ ప్రభుత్వం ఒక పురుగుల్లా చూస్తుందని చెప్పడానికి ఈరోజు జరిగినటువంటి ప్రత్యక్ష ఉదాహరణ ఏమంటే, ఆ దేశ ప్రజల్ని వాళ్ళ దేశంలోనికే వెళ్ళాల్సినటువంటి గేట్లు ఏదైతే ఉన్నాయో ఆ గేట్లు ఓపెన్ చేయకుండా పొద్దున్నుంచి వాళ్ళకి తిండి లేకుండా నీళ్లు లేకుండా ఎండల్లో మలమల మాడేటట్లు చేస్తూ వాళ్ళు హింసిస్తున్నటువంటి సొంత దేశం. అర్థమైందా? పాకిస్తాన్ యొక్క అసలైన బుద్ధి ఇప్పుడు అర్థమైందా? ఎవడో జై కొడుతున్నారు కదా పాకిస్తాన్కి, సొంత ప్రజల మీదే మమకారం లేనటువంటి దేశానికి జై కొడతారా మీరు? ఒక 36 కుక్కలను అరెస్ట్ చేశారని చెప్పేసి ఇందాక వీడియోలో కూడా చెప్పా కదా. చేస్తారా మీరు? ఎలా చేస్తారు? వాళ్ళ సొంత పౌరులు, ఆ దేశంలో పుట్టి ఆ దేశంలో పెరిగి ఆ దేశంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు మన దేశంలోకి అనారోగ్య సమస్యలు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవడానికో లేదంటే వాళ్ళ చుట్టాల కోసం వచ్చేసి పలకరించడానికి వచ్చినటువంటి వ్యక్తుల్ని సైతం ఆ దేశంలోనికి రానియట్లేదంటే దానికంటే సిగ్గుచేటు, దానికంటే దిగజారుడుతనం, దానికంటే దిక్కుమాలతనం ఇంకేదన్నా ఉంటుందా? సిగ్గుపడండి పాకిస్తాన్కి జై కొట్టేవాళ్ళు, సిగ్గుపడండి పాకిస్తాన్కి ప్రోగా మాట్లాడేవాళ్ళు. సొంత ప్రజల్ని హక్కును చేర్చుకోలేనటువంటి దేశం ఒక దేశమా? అటారీ సరిహద్దుల్లో ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇటు మన దేశంలో నుంచి పంపించడం జరుగుతుంది. మన దేశం ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తుంది. లెక్క ప్రకారం 28వ తారీఖు కల్లా మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తోలేయాలి. ఒకవేళ వెళ్ళని పక్షంలో 3 లక్షల రూపాయల జరిమానా, 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష అని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్పింది. అయితే వింతగా ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజలు వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే 3 సంవత్సరాల పాటు జైల్లో ఫ్రీగా తిండి పెడతారు, ఇంక వెళ్తాం ఎందుకులే అనుకుని ఉంటారు బహుశా. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కొంతమంది ఫిక్స్ అయిపోయినట్టున్నారు. మరి కొంతమంది ఏంటంటే ఆ దగ్గరికి వెళ్ళి, అంటే అటారీ బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్లో వెళ్ళాలి కదా, సో ఆ బార్డర్లో వెళ్ళాలంటే మన వైపు గేట్లు ఓపెన్ చేయాలి, వాళ్ళ వైపు గేట్లు ఓపెన్ చేయాలి. అక్కడ సెక్యూరిటీ చెక్ చేసి ఆ వీసాలు అవన్నీ చూసి కూడా పంపిస్తారనమాట. అది అసలు గేట్లే ఓపెన్ చేయనటువంటి దేశం, ఆ దేశంలో పుట్టినటువంటి పౌరులు ఇంకా సిగ్గుపడాలి అలాంటి దేశంలో పుట్టినందుకు. పొద్దున్న నుంచి వాళ్ళు పాపం ఆ గేట్ల దగ్గర పడిగాపులు కాస్తున్నారట. ఆ కార్లు లైన్లు వరుస పెట్టి కార్లన్నీ లైన్గా పెట్టి ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఆటోలు, వాళ్ళ సామాగ్రి అదంతా కూడా ఆ లైన్లోనే, ఏ మాత్రం కూడా కనికరం అనేది లేకుండా ఉండడంతో ఆ పాకిస్తాన్ అధికారులపై కూడా ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో, పాకిస్తాన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తీవ్ర స్థాయిలో మండిపడడం అయితే జరుగుతుంది. ఏం చెప్పాలి, ఇంతకంటే సిగ్గుచేటుతనం ఏముంటుంది? పాకిస్తాన్ అధికారులు వాళ్ళు ఒక అధికారులా? వాళ్ళు ప్రజల కోసం ఆ అధికారంలోకి వచ్చినటువంటి నాయకులా? వాళ్ళకు ఓట్లు కావాలా? ప్రజలు చెప్తున్నా కదా, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో హై లెవెల్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు వచ్చేసి వాళ్ళ భార్య పిల్లల్ని ఇతర దేశాలకు పంపించేసుకుంటున్నారు. అదేవిధంగా అదే పాకిస్తాన్లో ఉన్నటువంటి సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో ఆ అధికారుల సంగతి తెలిసి రెసిగ్నేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు.
సొంత పౌరులకి నీళ్లు కూడా తిండి కూడా పెట్టలేనటువంటి దేశం ఆ దేశం మన మీద యుద్ధం చేస్తుందంట, మన మీద అణుబాంబులు వేస్తుందంట, మన మీద పోరాటాలు చేస్తుందంట, మనకి ధమ్కీలు ఇస్తుందంట, సింధు నదిలో రక్తాలు ప్రవహించిద్దంట, సింధు నదిలో రక్తాలు ప్రవహిస్తుందంట. ఏం చెప్పాలి, ఎందుకంటే మాట్లాడడానికి సిగ్గుచేటు ఏమైనా ఉందా పాకిస్తాన్కి? నవ్వి ఊస్తున్నారు సొంత దేశ జనం. ఆ బోర్డర్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకి పెట్టడం ఆలస్యం, ఊస్తున్నారు. ఇది పరిస్థితి. ఇలాంటి దేశానికి మద్దతుగా మాట్లాడేవాళ్ళు చూసి సిగ్గు తెచ్చుకోండి, చూసి సిగ్గు తెచ్చుకోండి. సొంత దేశ పౌరులనే దగ్గర తీయలేనటువంటి ఒక దేశం, ఆ దేశ రాజకీయ నాయకులు, ఆ దేశ అధికారులు ఉంటే అంత పోతే అంత. అలా ఆ దేశ అధికారులు ఉంటే అంత పోతే అంత. సిగ్గు శరం లేని దేశం అది. మళ్ళీ దానికి మద్దతుగా ఉదయం నుంచి బోర్డర్లో గేట్లు ఎత్తట్లేదని చెప్పి తిండి పడిగాపులు కాస్తూ ఎండలో అల్లాడి సస్తున్నారు జనం. ఇది సంగతి.